రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం EXOTIC SPECIES ఎగుమతులు దిగుమతులకు సంబంధించి కొత్త రూల్స్ రెగ్యులేషన్స్ తీసుకొచ్చింది. EXOTIC SPECIES అంటే ఏంటి? EXOTIC SPECIES అంటే ఆ లొకాలిటీకి సంబంధం లేని ఎనిమల్స్ కానీ ప్లాంట్స్ కానీ వాటిని ఎగ్జోటిక్ అంటారు. అంటే మన ప్రాంతంలో దొరకనివి బయట ప్రాంతం నుంచి తెచ్చుకునేవి, లేదా బయట ప్రాంతంలో దొరకనివి మన ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి అమ్మేవి. Exports and imports of exotic species అంటాం. దీనిలో బర్డ్స్ ఉండొచ్చు, ఎనిమల్స్ ఉండొచ్చు. చాలామంది బయట ప్రాంతం నుంచి బర్డ్స్, ఎనిమల్స్ లాంటివి తెచ్చుకుని ప్లాంట్స్ ఇక్కడ పెంచుకోవటం అలాంటివి చేస్తూ ఉంటారు. వీటినే EXOTIC SPECIES అంటారు. ఎవరైనా సరే EXOTIC SPECIES తెచ్చుకుంటే ఓనర్ కానీ దాన్ని పొజెసర్ కానీ ఎవరైనా ఉంచుకుంటే వాటిని పెంచుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఆ రాష్ట్రంలో ఉన్న చీఫ్ వైల్డ్ లైఫ్ వార్డెన్ దగ్గర రిజిస్టర్ చేసుకోవాలి. ఆ తర్వాత Ministry of Environment Forest Climate Change వాళ్ళది వైల్డ్ లైఫ్ డివిజన్ ఉంది. వీళ్ళు ఈ EXOTIC SPECIES గురించి రూల్స్ ఇచ్చారు. ఇండియాలో EXOTIC SPECIES గురించి ట్రేడ్, అంతర్జాతీయ వాణిజ్యం ఎవరు చూస్తారు, ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ అంటే Directorate General of Foreign Trade, Ministry of Commerce. Directorate General of Foreign Trade అనే వాళ్ళు చూసేవాళ్ళు. ఏది మొత్తం ఈ ఎగ్జోటిక్ ట్రేడ్కి సంబంధించి అంతర్జాతీయంగా ఇండియా నుంచి వేరే దేశాలకి, వేరే దేశాల నుంచి ఇండియాకి. అయితే మన Ministry of Environment Forest Climate Change సంబంధించి ప్రతి స్టేట్లో కూడా వైల్డ్ లైఫ్ డిపార్ట్మెంట్స్ కొన్ని ఉంటాయి. ఈ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఎవరి దగ్గరైతే ఈ EXOTIC SPECIES ఉన్నాయో, ఎవరైతే ఓనర్స్ ఉన్నారో మొత్తం ఇన్వెంటరీ రాసుకుంటారు. ఇన్వెంటరీ అంటే ఒక లిస్ట్ రాస్తారు. ఆ లిస్టు ప్రకారం ఆ EXOTIC SPECIES బాగున్నాయా లేదా, వాటిని ఎలాంటి కండిషన్స్లో పెట్టారు, వాటి లివింగ్ కండిషన్స్ ఏంటి, ఇవన్నీ అప్పుడప్పుడు విజిట్ చేసి కనుక్కుంటారంట. అప్పుడప్పుడు విజిట్ చేసి ఇవన్నీ చూస్తారనమాట. ఇండియాలో ఎగ్జోటిక్ లైఫ్ స్పీషీస్ అంటే ఏదైతే ఎనిమల్స్ సైట్స్ లిస్ట్లో ఉన్నాయో, అపెండిసైసిస్ 1, 2, 3లో ఉన్నాయో అపెండిక్స్లో వాటిని అనమాట. What is CITES? అసలు ఈ సైట్స్ అంటే ఏంటి? ఈ సైట్ లిస్ట్లో అపెండిక్స్ 1, 2 అండ్ 3 అన్నాం కదా. అసలు సైట్ లిస్ట్ అంటే ఏంటంటే, what is sites అంటే, CITES is a convention on international trade in endangered species wild flora and fauna. CITES, CITES అంటే Convention on International Trade in Endangered Species Wild Flora and Fauna. ఇది ఈ సైట్స్ అనే కన్వెన్షన్ ఏం చేస్తుందంటే, it's an international convention, మల్టీలేటరల్గా అన్ని చాలా దేశాల మధ్య. ఈ దేశాలు ఏం ఒప్పుకున్నాయంటే, ఒక దేశం నుంచి ఇంకో దేశానికి ప్లాంట్స్, ఎనిమల్స్ ఎండేంజర్డ్ అమ్మేటప్పుడు, కొనుక్కునేటప్పుడు, అంటే ఇంటర్నేషనల్ ట్రేడ్ చేసేటప్పుడు వాటి యొక్క సర్వైవల్ దెబ్బతినకూడదు. అంటే వాటి ఉనికిడికే, వాటి అస్తిత్వానికే, వాటి మనుగడకే ప్రశ్నార్థకం కాకుండా అంతర్జాతీయ వాణిజ్యం ఉండాలి. అంటే ఒక దేశానికి ఇంకో దేశానికి నువ్వు అమ్ముతున్న కొనుక్కుంటుంటే ఇలాంటి ఎండేంజర్ స్పీషీస్, యానిమల్స్, ప్లాంట్స్ చివరికి అవి మనుగడ పోతే కష్టం కదా. దాన్ని నియంత్రించే ఒక సంస్థ ఉందన్నమాట. ఒక మొత్తం కన్వెన్షన్ ఉంది, ఒక అగ్రిమెంట్ ఉంది. దాన్ని నియంత్రించడానికి ఒక అగ్రిమెంట్ ఉంది. దాని పేరే CITES, CITES, Convention on International Trade in Endangered Species అన్నమాట. తర్వాత ఐక్యరాజ్య సమితి 2016లో World Wild Life Crime Report ఇచ్చింది. 2016లో ఐక్యరాజ్య సమితి World Wild Life Crime Report, దీని ప్రకారం అక్రమంగా క్రిమినల్స్ అంట వైల్డ్ లైఫ్ పార్ట్స్ అంటే రకరకాల జంతువులు, బర్డ్స్ యొక్క పార్ట్స్ ఏవైతే నిషిద్ధమైనాయో, ఏదైతే నిషేధంగా ఉన్నాయో దాదాపు 7,000 స్పీషీస్వి అమ్మకాలు కొనుగోలు చేసుకున్నారంట. రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయండి ఇలాంటివి, అంటే చాలా భయంకరంగా. దాంతోపాటు ప్రతి సంవత్సరం wild life parts illegal trade ఎంత తెలుసా? ప్రతి సంవత్సరం మనం wild life parts illegal trade ఎంతంటే $23 బిలియన్, $23 బిలియన్. ఎప్పుడూ FATF, Financial Action Task Force అనే సంస్థ వైల్డ్ లైఫ్ క్రైమ్ గురించి పెద్ద పట్టించుకోదు. అది టెర్రరిజం, డ్రగ్ ట్రాఫికింగ్ ఎక్కువ పట్టించుకుంటుంది. కానీ ఫస్ట్ టైం ఈ మధ్య వైల్డ్ లైఫ్ ట్రేడ్ ఒక గ్లోబల్ థ్రెట్గా మారిందని చెప్పి ఒక రిపోర్ట్ ఇచ్చింది. FATF అనే సంస్థ వైల్డ్ లైఫ్ ట్రేడ్ అనేది ఒక గ్లోబల్ థ్రెట్గా మారిందని చెప్పి FATF ఒక రిపోర్ట్ ఇచ్చింది. డ్రగ్ ట్రాఫికింగ్ ఎంత భయంకరంగా ఉందో, స్లేవరీ ఎంత ఇండైరెక్ట్గా ఎంత భయంకరంగా ఉందో, అదేవిధంగా ముఖ్యంగా డ్రగ్ ట్రాఫికింగ్, ఇతర క్రైమ్స్ ఎంత భయంకరంగా ఉన్నాయో అంతే భయంకరంగా మనకి వైల్డ్ లైఫ్ క్రైమ్ కూడా ఉందండి. ఇండియాలో మనకు ఒక ఆర్గనైజేషన్ ఉంది, WCCB, Wild Life Crime Control Bureau. ఇండియాలో వైల్డ్ లైఫ్ క్రైమ్ తగ్గించడానికి, వైల్డ్ లైఫ్ క్రైమ్ కంట్రోల్ చేయడానికి ఆర్గనైజేషన్ ఉందన్నమాట. దీంతో పాటు మనం వైల్డ్ ఎనిమల్కి ఎగ్జాటిక్ ఎనిమల్కి తేడా ఏంటో చూసుకోవాలి PRELIMS లో. What is an exotic animal అంటే చూసుకోవాలి. సైట్స్ గురించి చదువుకోవాలి, CITES, FATF గురించి చదువుకోవాలి, WCCB గురించి చదువుకోవాలి. ఒక టాపిక్ న్యూస్లో వస్తే అన్నీ కలిపి చదువుకోవాలన్నమాట. అప్పుడే PRELIMS కి పూర్తిగా సన్నిద్ధమైనట్లు లెక్క. ఇదే టాపిక్ నోట్స్ కోసం CSB Balalatha CSBIAS academy Telegram group చూడండి. ఇదే టాపిక్ ENGLISH వర్షన్ కోసం Balalatha CSBIAS academy English channel చూడండి. సేమ్ టాపిక్ మీకు ENGLISH వర్షన్ దొరుకుద్ది. Thank you.